Prime nine news three million సబ్స్క్రైబర్లను సాధించిన సందర్భంగా అన్నమయ్య జిల్లా పీలేరు టీడీపీ ఆఫీసులో రాజంపేట పార్లమెంట్ టీడీపీ ఉపాధ్యక్షుడు Daddala Hariprasad Naidu కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ప్రైమ్ నైన్ భవిష్యత్తులో మరిన్ని మైలురాళ్లను చేరుకోవాలని అన్నారు.
క్యారెటా? पाँच
Sir, three million subscribers sir YouTube channel కి, అందుకని సెలబ్రేషన్.
पाँच पाँच।
अन्ना लिया हो ना, ये वीडियो आती है तो सब भी सब भी ये कर लो पूरा वीडियो ये।
రా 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 రా, మీరు కానీ తినిపించండి, తినిపించండి. అంతే తూ తూ వస్తానమ్మా. వస్తానమ్మా.
నా ఇక్కడ కేక్ తినుకుంటాన్నావు అనుకో, మీ నాన్న.
హలో, వస్తానమ్మా. న్యూస్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు మూడు మిలియన్ సబ్స్క్రైబర్స్ అయినందువలన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరిన్ని మంచి వార్తలు అందించాలని.
ఎందుకంటే ప్రైమ్ నైన్ న్యూస్ చిన్న చిన్నతనం నుంచి స్టార్ట్ చేసి ఈ థర్టీ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ని సొంతం చేసుకుందంటే దానికి హ్యాట్స్ ఆఫ్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ప్రైమ్ నైన్ న్యూస్ ఇలాంటి కొత్త కొత్త విషయాలని జనాల్లోకి తీసుకెళ్తుంది. ఎందుకు తీసుకెళ్ళగలుగుతున్నారంటే వాళ్ళ యాజమాన్యము ప్లస్ వాళ్ళ రిపోర్టర్స్ చాలా మంచిగా ఉన్నారు. అండ్ యాజమాన్యానికి ప్లస్ రిపోర్టర్స్కి మా గుర్రంకొండ ప్రజలతో.
మూడు మూడు మిలియన్ల సబ్స్క్రైబర్ పొందడం చిన్న విషయం కాదు. అతి కొద్ది కాలంలోనే దాన్ని చేరువగా ప్రైమ్ నైన్ న్యూస్ చేరుకునింది. ఇలాంటి ఇంకా వచ్చే సంవత్సరానికి పది మిలియన్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా మరొకసారి యాజమాన్యానికి, రిపోర్టర్స్కి, సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన గుర్రంకొండ.
మీడియా అంటేనే ప్రతిపక్షం. అలాంటి మీడియా వాళ్ళు ధైర్య సాహసాలకి మెచ్చుకునే విధంగా Prime Nine News ముందడుగు వేస్తుంది. మూడు లక్షల మంది సబ్స్క్రైబర్ని సొంతం చేసుకోవడం అంటే ఆషామాషి విషయం కాదు. అలాంటి ధైర్య సాహసాలు ప్రదర్శించే వాళ్ళని మనం ప్రోత్సహించాలి. మీడియా అంటేనే ఎవరికి లొంగకుండా నిప్పు లాంటి నిజాల్ని నిగ్గు తేలుస్తూ ప్రజల్లోకి తీసుకెళ్లే వాళ్ళే మీడియా అంటారు. ఇలాంటి మీడియా వాళ్ళు మనకు అండదండగా ఉన్నారంటే మనం మరింత నిజాయితీగా ముందుకెళ్ళాలని అర్థం. ఈ విషయంలో Prime Nine News మిగతా మీడియా వాళ్ళతో పోటీ పడి ముందుకు వెళ్తూ ఉంది. వాళ్ళ ధైర్య సాహసాలు, వాళ్ళు నిప్పులాంటి నిజాల్ని బయట పెట్టే విధానం, వీటిని మనం ప్రోత్సహించి మనం కూడా వాళ్ళ మార్గదర్శకాలతో ముందుకెళ్ళాలని ఈ Prime Nine News మూడు లక్షల మంది మిలియన్లు చేరుకున్న సందర్భంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ వా వారి యాజమాన్యానికి.
మిగతా ఛానల్స్ కన్నా మంచి ఛానల్ అని అందరూ ఈ సబ్స్క్రైబర్స్ అయ్యే వందర మీకు తెలియజేసుకుంటున్నాం. ఇంకా మంచి వార్తలు అందిస్తుంది ప్రైమ్ నైన్ అని గుర్రంకొండ ప్రజలు కూడా నమ్మకం పెట్టుకున్నారు.
పర్వేజ్.
Congratulations to Prime Nine News uh, team for reaching three million subscribers. Thank.